जडविना न्यूज की स्वागतम। రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలోని సేవా స్ఫూర్తి ఫౌండేషన్ మడపల్లి మల్లేష్ ఆధ్వర్యంలో లక్ష్మమ్మకు నూతనంగా కట్టించిన ఇంటిని ప్రారంభించి ఆ ఇంటి ఆవరణలో మొక్క నాటారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఇందిరమ్మ కాలనీకి చెందిన లక్ష్మమ్మ నివాసం ప్రమాదవ శాతం గత కొద్ది రోజుల క్రితం దగ్గమైంది ఈ మేరకు స్పందించిన స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు మేడిపల్లి మల్లేష్ ఆ లక్ష్మమ్మకు డెబ్బై ఐదు గజాల ఇంటిని నిర్మించారు అనంతరం ఎమ్మెల్యే రాజ్ మాట్లాడుతూ నిరంతరంగా సామాజిక సేవ చేస్తున్న సేవా స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు మడిపల్లి మల్లేష్ ను వారి బృందాన్ని అభినందించారు ఈ కార్యక్రమంలోని కాల్ పాటుగా కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇచ్చిరాది గవర్నమెంట్ పట్టాలు ఇచ్చారు అది ఏంటి మంచి డిపెల్లు అని చెప్పి ఒక్క ఇల్లు లేదు కరెంట్ ఎందుకు ఇస్తారు మరిస్తారు బాగా మా దాతీ ఫోటో పెద్దది ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా మరి ఇక్కడికి మల్లేష్ లక్ష్మి లక్ష్మమ్మ ఒక పది రోజుల క్రితం వాళ్ళ ఇల్లు కాలిపోయి ఎక్కడి ఉండాలో తెలియని పరిస్థితులు ఉంటే ఆమె ఇక్కడ ఒక ఇల్లు కట్టించి ఒక రూమ్ ఉండడానికి బాత్రూంతో సహా కొంచెం ఓపెన్ ప్లేస్తో ఒక అరవై గజాల మొత్తం అరవై డెబ్బై ఐదు గజాల్లో వారికి ఏర్పాటు చేయడం జరిగింది తను నిద నిరంతర సామాజిక సేవ చేస్తూ ఉన్నారు అదే మాదిరిగా ప్రభుత్వ పక్షాన కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో ఇప్పుడే చూస్తూ ఉన్నా అధికారులను ఆదేశిస్తూ ఉన్నా చెరువులో ప్రమాద ఉండే విధంగా ఇండ్లు ఆక్యుపై చేసి పెట్టుకున్నారు ఎవరైతే పాపం పేదవారు ఉంటారో వారిని కూడా తప్పుదారి పట్టించి కట్టించినట్టుగా కనబడతా ఉంది వారికి సరైన ప్లేస్లో ఇల్లు ఇచ్చి ఈ ప్రాంతాన్ని బఫర్ గా పెట్టి గతంలో ఇద్దరు పిల్లలు మునిగి చనిపోయారు ఇక్కడ ఆ చెరువులో ఇల్లు కడుతూ ఉంటే రేపు ఇంకేదైనా ప్రమాదం జరగకపోతుందా ఇది ఆశ్చర్యం అనిపిస్తా ఉంది ఎవరైతే బలవంతంగా అక్కడ షెడ్ వేయించడానికి ప్రయత్నం చేసారు లేదా వాళ్ళ పేదరికాన్ని అడ్డుపెట్టుకొని వారిని ఆశ చూపించి తప్పుదోవ పట్టించి ఇలాంటి ప్రయత్నాలు చేస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కలెక్టర్ గారికి విజ్ఞాప ఇప్పుడే మీ ద్వారా కూడా ఆదేశాలు మా వారితో మాట్లాడతాం ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇస్తా ఉన్నా వెంబటే ఎంక్వైరీ చేసి నిజమైన పేదవాళ్ళు ఎవరు ఉంటే ఇక్కడ అర్హత కలిగిన ప్రాంతంలో వారికి పట్టాలిప్పించే కార్యక్రమం ఇవాళ ఇల్లు కడుతున్నారని నాకు గుర్తుంది రామగుండం పీకే రామయ్య కాలనీ షిఫ్ట్ చేసి ఇక్కడ మేము ఇందరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టాం దీన్ని కళావతి నగర్గా అక్కడ పేరు పెట్టి ఆ రోజు పేదవారిని షిఫ్ట్ చేసిన తర్వాత గోదావరికని ఇతర ప్రాంతాల్లో మన రామగుండం కాన్ఫిచెన్స్లో పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇందరమ్మ కాలనీ పెట్టాం ఆ కాలనీ అక్కడ వదిలేస్తే తర్వాత వచ్చిన ఈ పది సంవత్సరాల్లో పాలకులు ఈ ఇంధనమ్మకాల్ని దోచపిడికి గురి చేస్తూ పేదవాళ్ళ జీవితాలతో వారి యొక్క మనోభావాలతో వారి తప్పు తప్పుదూరస్తూ దీన్ని ఒక రియల్ ఎస్టేట్ చేసే ప్రయత్నం చేశారు ఎవరెవరైతే చేసినారో వారు అందరినీ గుర్తిస్తాం లబ్ధిదారులు నిజమైన అర్హత కలిగానే వాళ్ళు ఉంటే అది తిరిగి తీసుకుంటాం గతంలో చేసిన తప్పుడు చేసినటువంటి వాళ్ళందరినీ గుర్తించి జైలుకు పంపడం ఖాయం వాళ్ళ ఎంఆర్ఓ కానీ విషయాలను కానీ ఏ అధికారంలో కూడా దీని పూర్తి సమగ్ర విచారణ జరిపిస్తాం నేనే ఈరోజే కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం జరుగుతుంది రోజు నుంచే దీనిపై పని ప్రారంభమవుతుంది పేదవారికి ఇంటి కట్టించే కార్యక్రమానికి మేము ఒక ఇది నగరం భూమి లేదు కాబట్టి ఎక్కడ అంత పెద్ద విస్తరణలు జాగా దొరికితే పూర్తిగా కొద్ది ఆర్థికంగా ఉండి ఐదు లక్షలు వాళ్ళు కట్టుకుంటే మేము కూడా ఒక ఐదు లక్షలతో కట్టి అపార్ట్మెంట్స్ లాగా కట్టించే కార్యక్రమం చేస్తాం పూర్తి లేని వారికి కూడా ఏ రకంగా సాయం చేయాలని ఆలోచనతో ముందుకు పోతాము ఒక మూడు వేల ఐదు వందల మందికి ఈ సంవత్సరంలో అటు పల్లెల్లో ఇటు పట్టణం ఇల్లు ఇందరమ్మ ఇల్లు కార్యక్రమానికి స్వీకారం చుట్టాం అక్రమంగా ప్రభుత్వ భూములను చెరువులను తీసుకున్న వారికి మాత్రం తప్పకుండా వారు తప్పు చేస్తే దానికి తగినటువంటి మూల్యం చెల్లించక తప్పదు